ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలకైతే కనుక ఫ్రీ బస్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ ఫ్రీ బస్ జర్నీలో ఇప్పుడైతే కనుక బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. ఇక ఆ రోజు నుండి కూడా బస్సులు అయితే బంద్ కానున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మరొక ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది. మహిళలకు ఫ్రీ బస్సు జర్నీలో బిగ్ ట్విస్ట్. ఆ రోజు నుంచి ఇక బస్సులు బంద్. తెలంగాణలో కొత్తగా కొలువు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ మహిళలకు ఫ్రీ బస్ జర్నీలో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకునుంది. టీఎస్ఆర్టీసీ సమ్మె సైరన్ అయితే కనుక మోగనుంది. ఉచిత బస్సు ప్రయాణంతో అద్దె బస్సులకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని గుస్స మీద ఉన్న అద్దె బస్సుల యజమానులు ఈ నెల ఐదు నుంచి కూడా సమ్మెకి దిగుతామని చెప్పి అల్టిమేటం జారీ చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే రద్దీ కారణంగా బస్సులన్నీ పాడవుతున్నాయని, ప్రమాదాలు సైతం జరిగే అవకాశం ఉందని అద్దె బస్సుల యజమానులు అయితే వాపోతున్నారు. దీంతో ఈ నెల ఐదు నుంచి సమ్మెలోకి దిగుతామని హెచ్చరించారు. అద్దె బస్సుల యజమాను అద్దె బస్సు యజమానుల నిర్ణయంతో మహిళలకు ఉచిత బస్సు జర్నీ స్కీమ్ విషయంలో ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వం తీసుకునే నిర్ణయంపై అయితే గనక తీవ్ర ఉత్కంఠ అయితే గనక నెలకొంది.